అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు సుజాత. పర్యావరణ పరిరక్షణే మనందరి బాధ్యత, మనందరి లక్ష్యం. అందుకోసం నేను ఒక మాట చెప్తాను. పర్యావరణానికి ఎలాంటి హాని జరగకుండా సంచుల్ని, చెంచాలని, పళ్ళాలని, పిల్లల ఆట వస్తువుల్ని నేడు బంగాళదుంపలతో తయారు చేస్తున్నారు. బంగాళదుంప నుండి తీసే స్టార్చ్ బయోపాలిమర్ ప్లాస్టిక్ లక్షణాలను కలిగి ఉంటుందంట. ఈ బయోపాలిమర్కి భూమిలో త్వరగా కలిసిపోయే గుణం ఉన్నందువలన పర్యావరణానికి ఎలాంటి హాని చెయ్యదు. ఇలా తయారైన వస్తువులను పడేసిన తర్వాత కొద్ది రోజులకే అవి కరిగి భూమిలో కలిసిపోవడమే కాకుండా అటు ప్లాస్టిక్తో పాటు ఆలు ప్లాస్టిక్తో పాటు మనకి మరొక ఉపయోగం కూడా ఉంది. వీటిని రీసైక్లింగ్ చేసి కూడా వాడుకోవచ్చు. బ్రిటను, జపాన్ లాంటి దేశాల్లో బంగాళదుంపలతో చేసిన ప్లాస్టిక్ని చాలా విరివిగా వాడుతున్నారని మన సర్వేలు తెలియజేస్తున్నాయి. ఇది ప్లాస్టిక్ కంటే బలంగా ఉండడమే కాకుండా చౌకగా కూడా లభిస్తుంది. పైగా పొటాటో ప్లాస్టిక్ని తయారు చేసుకోవడం కూడా చాలా సులభం. బంగాళదుంపలు, అలాగే vegetable liquid, glycerin, white vinegar, కాస్త ఫుడ్ కలరింగ్స్తో ఈ పొటాటో ప్లాస్టిక్ని తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ దిశగా అడుగులు వేయడం ఎంతైనా మన పర్యావరణానికి మేలని చెప్పొచ్చు.